చూడండి ఒకసారి చాలామంది ఇంకా కూడా తాగేవాళ్ళు ఇంకా కూడా మనకు కనిపిస్తున్నారు ఒక్కసారి మాట్లాడదాం అమ్మా మిమ్మమ్మ మాకున్నరకు వెళ్ళి వచ్చిన మాకున్నరకెళ్ళొచ్చినా కొడకే రోజు దావుతా రోజు దావుతా బీట నిన్న వచ్చిన కొడక కానీ ఊళ్ళోనే ఉంటా మంచి ఇక్కడ ఇక అట్లనే కొడకా గిన్ననే వచ్చిన నేను అంటే రోజు తాగుతావా కళ్ళు ఉల్లి అయితే రోజు తాగుతావు బేట మరి ఊర్ల కళ్ళుకి ఈ కళ్ళుకి ఏమైనా తేడా ఉన్నదా ఈ నిన్న గిబ్బది తాగిన బేట ఏం కానీ డెలివరీ ఈడ ఈడ ఇట్లాంటి కళ్ళే తాగి తొమ్మిది మంది చచ్చిపోయిండ్రు యాభై మందిని హాస్పిటల్ వేసి తెలుసా తెలియదు కొడుక తెలియదు దగ్గర ఎవరు ఉంటారు నా కొడుకు నా కొ బిడ్డ నా అల్లుడు అందరు ఉంటారు మరి తాగినావు కదా రెండు రోజుల సంధి తాగుతున్నావా ఎన్ని సీజన్ తాగినావు ఇప్పుడు ఒక రోజు తాగిన బిట భయం అయితే నాకు రోజు తాగవు ఇంట్లో కొడుక బుల్లి అయితే రోజు దాట కొడుక కూలి పోతా గిడ గీ తెలిసిపోతుంది ఆయన బేట ఆ గురి తెలియజేసుకున్నట్టు నేను ఇది ఒకసారి చూడండి ఇక్కడ చాలా మంది టైం ఎంత అయింది ఇప్పుడు టైం ఎంత అయింది జస్ట్ ఒంటి గంట మాత్రమే అవుతుంది చూడొచ్చు అమ్మాయి ఆడికెళ్ళొచ్చు సిచ్చల్ బస్తే బస్తే నైమ్ నర్జాడు ఎట్లా రోజు అంటే పనికి పోతావా ఎట్లా పోతాం ఏం పని చేస్తావు పండ్లు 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 మరి గిరాక్ టైంలో కళ్ళు కంపౌండ్లు మర్చి వెంటనే వచ్చినా ఎట్లా అలవాటు అయింది ఇది అవుతుంది రోజు ఒకటే అమ్మా ఒకటి ఎంత సీసా అరవై అరవై రూపాయలు అరవై రూపాయలు ఊర్లలో పది రూపాయలు అన్నట్టు కదా అవు మరి ఈత చెట్లు లేవు ఏం లేవు అసలు కళ్ళే లేదు అంటున్నారు ఏడకలకి కళ్ళకి తేడా అంతే ఏం లేదు అల్లి లేకపోతే ఏం పదవి కాదు వీళ్ళే అయినా సరే తాగుతారు తాగుతారు ఎందుకు ఎందుకంటూ ఖచ్చితం పొద్దు అని సెట్ పుడుతుంది పొద్దున కష్టం చేసి కష్టం చేసి వస్తాం కదా ఇంకా ఆరు నెలలకే అట్లా టైం అవుతుంది తాత ఇంట్లో ఏమో కలుపుతున్నారు మందు కలుపుతున్నారు కొంతమంది చచ్చిపోయారు తొమ్మిది మంది చచ్చిపోయారు అని తెలుసాను ఇప్పుడు ఇంకా కూడా హాస్పిటల్లో ఒక యాభై మంది ఉన్నారు తొమ్మిది మంది చచ్చిపోయారు ఇట్లనే కూకట్పల్లి కళ్ళు తాగి తెలుసా తెలియదు ఆడ జరిగింది కాబట్టి తెలియదు మరి టీవీకి ఏం చూడరా ఖచ్చి చూడము చూడదు మరి నాలుగు రోజులు అవుతున్నది ఇదే వార్త నడుస్తున్నది ప్రభుత్వం కూడా వీటి మీద అన్ని తీసుకపోతున్నది శాంపుల్ తీసుకపోతుంది అంటారు అసలు తెలుసా ముచ్చట తెలు తెలు ఇగో ఇట్లా ఇంత ఇంత అమాయకంగా ఉన్నారు ఇంత ఇంత అమాయకంగా ఉన్నారు ఏమో నేను కూడా ఫర్ ద ఫస్ట్ టైం వచ్చిన అసలు కళ్ళు కంపౌండ్ ఎట్లుంటుందో నాకు కూడా తెలియదు కానీ ఒక్కసారి దీని దీనికి ఏం అధ్యక్షుడు ఉంటారు గిదానికి ఏం అధ్యక్షుడు ఒకసారి చూ ఒకసారి చూడుండ్రి ఇగో ఇది ఇది కళ్ళు కళ్ళు కాంపౌండ్లో ఉన్నటువంటి సెటప్ ఇది ఈడ చూడుండ్రీ ఒకసారి ఈ అంటే స్టఫ్ అంటారు కదా ఒక టైపు ఒకసారి కళ్ళుని కవర్లలో నింపుతున్నాడు ఒకసారి చూడుండ్రి ఒక్క నిమిషం ఈ గవర్నమెంట్ మొన్న ఈ కుకట్పల్లిలో జరిగిన తర్వాత శాంపుల్ తీసుకపోతుంది అంటున్నారు శాంపుల్ తీసుకుపోతుందట తీసుకుపోయిందా మీకు వెళ్ళి తీసుకుపోయారు అమ్మా తీసుకుపోయారు ఎప్పుడు సాయంత్రం నాలుగు గంటలకు తీసుకపోయారు ఎన్ని తీసుకుపోయారు మూడు బాడలు తీసుకుపోతారు శాంపిల్ మూడు బాడలు తీసుకుపోతారు ఇప్పుడు అవన్నీ లోపల కనిపిస్తున్నాయి చూసినావా అవన్నీ ఎన్ని ఉంటాయి ఉంటాయి రోజుకి ఎంత గిరాక్ రోజుకి ఎంత అమ్ముతారు మేము నలభై అమ్ముతాం నలభై అమ్ముతాం నలభై పెట్టాలి నలభై పెట్టాలి ఎన్ని ఉంటాయి ఇరవై నాలుగు ఉంటాయి ఇరవై నాలుగు బాటలు ఉంటాయి ఇరవై బాటలు ఎట్లా ఈడ బస్తీలు ఉన్నోళ్ళు వస్తారా మీకు ఆడ ఎవరు వస్తారు ఏ ఏం నింపుతున్నారు ఈ కళ్ళు పాతసల్ కూడా పట్టుకోపోవచ్చా డిపోవచ్చు పర్కెపోతుంది పార్కు తయారు తీసుకుపోతుంది ఏడుకెళ్ళి వస్తుంది ఈ మాలంతా ఏడుకెళ్ళస్తుంది మాకు చికెడుపల్లి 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 డిపు చిక్కడిపల్లికి వెళ్ళి మాల్ వస్తుందా అసలు తాటి చెట్లు ఈత చెట్లు ఇవన్నీ ఏం ఆవు ఆవు అసలు ఏడున్నాయి చెట్లు ఉన్నాయా ఉన్నాయి చెట్లు ఏడా ఇటు మేధ డిస్టిక్ మేధక్ చోటుపల్లి తెలుసు చోటుపల్లి తెస్తాం చోటుపల్లి ఉన్నాయా చెట్లు చెట్టుపల్లి ఉన్నాయి ఎన్ని ఎన్ని కళ్ళు కంపౌండ్లు ఉంటాయి ఇక్కడ మొత్తం అంటే మన హైదరాబాద్ కాడ లే మన హైదరాబాద్ కాడ మొత్తం నాకు తెలియదు అమ్మా ఎన్ని కంపౌండ్ అమ్మేది ఇక్కడ వందలలు ఉంటాయి నాకు తెలియదు అమ్మా ఓకే నువ్వు నువ్వు ఏడకెళ్ళి ఏడకెళ్ళి వచ్చిన ఇదే బస్సులో ఉంటావు ఏం పని లేదమ్మా ఏం పని చేయము శుక్రవారం ఉంది కదా ఇంకొచ్చింది రోజు ఒక చీస్ తాతబి అమ్మా కొట్టుకుంటా తాకుంటే చచ్చిపోతాము చిన్నప్పటి నుండి అలవాటు పడిపోయింది కదా ఆ రోజు ఒక చీస్ అంతే కంపల్సరీ అదవ అవదందకారా ಎಲ್ಲమమే నవదమ ఇప్పుడు ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అయితే అయితే ఇప్పుడు ఈ ఈ ఈ సీసా ఈ సీసల్ లాగిన తర్వాత కొంతమంది చచ్చిపోయిన్రో తెలియదు లే మాకు దెల్వదు వచ్చింది మా తాగిన మా దేవుడి ముఖం మైత్రి మాకు అవసరం ఇప్పుడు ఇంత ఇంత జరిగినా సరే మళ్ళా

సచ్యుడు దేశం బ్రతుకుంటే అంతే మేడం మా ముసల్లా వైశ్వర్కు చెప్పాల మాట ఇప్పుడు మన అందరూ చూసినాము పిల్లలు చిన్నప్పటికి వెళ్ళి తాగుతున్నారు కదా గట్లే మీ మన్మడు మన్మరాలు కూడా తాగుతా మరో తాగర తాగరు తాగరమ్మ వాళ్ళు ఏం తాగుతారు అమ్మ చదువుకుంటారు తాగరు వాళ్ళు అలవాట్లేదు నేనంటే ముసల్లా వయోలో దాగ తా చెప్పాలా ముసలో మేము తాత సో ఒక్కసారి చూడండి ఇగో ఒకసారి చూడండి ఇంత ఇంత యంగ్ ఈయన కూడా వచ్చిండు లేడీస్ చాలా మంది అనిపిస్తున్నారు ఒకసారి చూడండి రాగో అగో చాతనయితలేదు రాతందుకు కూడా లేదు అగో తను కూడా వస్తున్నది ఒక్కసారి చూడండి ఒక టైప్ అన్నట్టు నిజంగానే ఒక ట్రాన్స్ లో ఉన్నారేమో అనిపిస్తున్నది

One or two bottles. It's all okay. All Daily? fine. Yeah. Daily? Daily, yeah, I do it. Okay. So it's everything fine here. Yeah? The people are friendly. The place is a bit hygienic. It's not like filthy or something. So. उट इंट आई नो दीन सम्स नाउन इंक्रीज इट मे बी कैजुअलिटी इनक्रीज एंड आई एम श्योर सम Mm, must be ill. Some died and some must 50 be. Fifty members are now the treatment. Yeah, yeah. yeah, yeah, treatment. Huh. yeah, yeah. So, so, how come? How come you are here, knowing all the things? How come you are here? No. So, every brief place can't be adulterated, no? Maybe that place is adulterated. Maybe something was wrong with that counter or area. So, uh, so I mean, what are you? totally seizing this thing whole thing yes I mean, now exercise uh, department has taken charges yeah, yeah. Okay. Uh, they are going to check all the uh, compounds and they are collecting samples also so something is happening or what they're checking out so yeah you may you may take a few samples and check yes, it. yes from here also but, they have taken but absolutely क्लोजिंग द थिंग्स वोंट हेल्प ना आय मी यू अल्सो नो इट बींग सो एज्युकेटेड प्लेस एन पीपल टू कमजिंग नो नो आय एम नॉट एनकडे आय हॅव बीन इन टू दिस लाईक सेफर इथ माय कॉलेज ऑर इंटर डेस्ट आय टू ड्रिंक टू टू डी आय डोंट फाइंड इट एस्पेशली हार्मफुल लाईक i mean it has some alcohol but a bit ethyl alcohol is already do you work or what yeah i do work okay where no, no, no. i work in a company as a i mean full time reviewer i work as a reviewer i do reviews you may find my reviews online also i i do write a few times and i edit फॉर सम पब्लिकेशन्स आय रू एडिट फॉर सम पब्लिकेशन सो आय मीन आय हॅव नोट माय काय ऑफ इट्स लाईक टोटली अंब्रेला लाईक बॅनिंग एव्हरीथिंग सीजिंग एव्हरीथिंग दॅन वाट हॅपन्स वील पीपल विल रिझॉर्ट टू समथिंग एल्स नो పాయింట్ ఎస్ ఎస్ ఆయన చక్కగా మాట్లాడని కూడా మాట్లాడొస్తలేదు మీరు చూసిండ్రా చేస్తాడట ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నాడు ఎక్కడి నుంచో బతకడానికి కొన్ని వచ్చిండు అయినా సరే మాట్లాడడానికి వస్తలేదు కానీ అయినా సరే నేను ఇక్కడికి వస్తా తాగుతా అన్ని చోట్ల ఇట్లుండదు ఉండదు కదా అక్కడేదో జరిగింది అని చెప్పి అన్ని చోట్ల అట్లా ఎట్లా అంటారు అని కూడా చెప్తున్నాడు ఏందో అసలు ఏడికి వెళ్ళొచ్చినేస్తారు ఏం పని పని చేస్తుంది మరి ఏంది ఇది రోజు అంటే తాగకుండా ఉండలేరా ఉండలేము రోజు వస్తాం ఇక్కడ వస్తాం ఒకటే ఒకటే సారి వస్తాం మేము పొద్దున్న ఈ టైంకే వస్తాం అంతే ఈ టైం వరకు వెళ్ళిపోతాం మేము మరి మీకు మీకు తెలుసా ఇట్లా చచ్చిపోయినరు ఇట్లా కళ్ళు తెలుసు మేడం తెలిసి కూడా వస్తున్నారా ఇలా మందు లేదేం లేదు మేడం ఎట్లా చెప్తారు ఎట్లా చెప్తారు లేదని ఎట్లా లీలే ఉంది మేడం లీలే ఉంది ఉట్టిగా లీలు ఉంది మందు లేదేం లేదు మరి నీళ్ళను కొనుక్కొని అరవై రూపాయలకు కొనుక్కొని తాగుతుంది ఏం మరి అలవాటైన పానం కా మేడం గుది పానం ఊక్కోదు కదా అంతే ఎక్కడ ఏదైందని ఇక్కడ పని చేసుకుంటే ఎట్లా పబ్లిక్ ఏది ఏమైనా సరే ఏది ఏమైనా సరే ఇక్కడ ఇది ఒకటే ఉంది కదా ఇది ఒకటే ఉంది ఇది ఇక్కడనే వస్తాం అందరం అంతేదో ఒకటి ఎట్లా లేదమ్మా అది కాదు నేను చెప్పడమ్మా అలవాటు ఉన్న వాళ్ళు కొంచెం తాగుతారు వెళ్ళిపోతారు అంతే మళ్ళీ పని చేసుకున్నాడా మీరు పని మట్టుకు తప్పడం లేదు పని అయితే తప్పతలేదు కదా మాకు పని చేసుకుంటాం మొత్తం తాత కష్టం చేస్తున్నారు తీసుకొచ్చి పైసా ఈడ పెడుతున్నారు ఈడ పెట్టామా ఈడ పెట్టుకున్నంత మా కష్టం మేము ఈడ పెట్టేంత పెట్టుకున్నాం అరవై రూపాయలు పెట్టుకుంటామా నెలకి ఎంత తీసుకురామ్మా మీరు జీతాలు ఇళ్ళల్లో చేస్తాయి ఎంత తీసుకురామా సరిపోతలేదు అంటే పోతలేదు దీనికే సరిపోవు మీరు ఇచ్చిన జీతం మాకే సరిపోతాయి మాట్లాడేది మీకు జాబ్ ఉంది నువ్వు అట్లా అంటున్నావు అబ్బా సరే ఇప్పుడు ఇందులో ఏదో కలిసింది ఏదో మత్తు అవు మత్ ఏదో కలుపుతున్నారు ఇది ఇది అచ్చం కళ్ళు కాదు చాలా మంది చచ్చిపోయినరు ఇంకా కూడా హాస్పిటల్ ఉన్నారు వాళ్ళు చెప్తున్నారు తాగకుర్రి పోకుర్రి అని చెప్తున్నారు అయినా సరే వస్తారా వస్తాం వస్తాం మాది కరీంనగర్ లేదు నేను బతకడానికి ఏం రాలే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నా ఇక్కడనే కాయగూరలు అమ్ముకొని బతికినా నేనేం బతకడాంటే గంత కష్టపడతారు కదమ్మా ఎందుకమ్మా గిరి ఎందుకు కొంచెం నిద్ర వస్తే పడుకుంటుంది కదా ఏదో అట్లా తాస్తాం తాత వెళ్ళిపోతాం మేము గంటలు గంటలు కూసాం ఇక్కడ ఒక్క నిమిషం అవుతారా జరుగు జరుగు ఒక నిమిషం జరుగు జరువు జరుగు ఒక నిమిషం అమ్మా శాతగాని పరిస్థితులున్నావు కట్టె పట్టుకొని వచ్చినావు ఎందుకు అదే మా కళ్ళు ఏమి కాకుండా ఎట్లా నిద్ర రాదమ్మా నిద్ర రాద రాదు ఎన్ని సగుతున్నావు అప్పటి అప్పటికి ఇదే తాగుతున్నా ఇదే కళ్ళే తాగుతున్నా సీజన్ కూర ఎన్ని ఎన్ని అమ్మే ఒకటే ఇదే రోజు టైం ఇదే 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 ఇంకా ఒక్కదా నేను ఒక్కదాన్నే వస్తామ్మా ఏ ఓడొస్తా నేను ఒక్కదాన్నే రాసుకున్నాను ఒక్కదాన్నే వస్తాను మరి పైసలు వేడికెళ్ళొస్తున్నాయి నాకు పిచ్చిన వస్తే తాగుతామ్మా పింఛన్ వచ్చిన పైసలు తీసుకొచ్చి కళ్ళు కంపౌండ్ కడపెడుతున్నావా ఇంకేం చేతమ్మా ఆడుకుంటున్నాను ఆడుకుంటా ఆడుకుంటలేదు అడుగుపోతలే లేదు ఇంత తాగుతా ఇంత తాగుతా పడుకుంటాం తీసుకోకుండా ఓన్ నేను సంజయ్ మజాకుల చెప్పండి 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 మీ దగ్గర మీ దగ్గర తీసుకుంటాము ఓకే ఓకే నమస్కారం మేడం మేము బస్సులో ఉంటాం ఈడ ఎట్లుంటది అంటే కంపోన్ అంటే అమ్మి చింతల్ బస్ కంపెనీ అంటే ఆ టైంలో పంచాదులు కానీ ఏదైనా గొడవలు కానీ పెళ్ళిలో గొడవలు ఆ టైం ఏం చేస్తుంటే పెద్ద మనుషులు కంపెనీలకు వచ్చి వచ్చినా సాగు వచ్చినా పెళ్ళి వచ్చిన వీళ్ళకి వచ్చి కాలు పెట్టి ఉండటోళ్ళు ఆ టైంలో తొంభై ఏళ్ళ తొంభై రెండులో తొంభై ఏళ్ళ సరే అని అప్పుడు పాతకప్పలు ఉండే పాతకప్ప ఉన్నప్పుడు వైఎస్ఆర్ ఎవరు మన ఈ మధ్యలో కేసీఆర్ గారు వచ్చిన చంద్రబాబు నాయుడు వచ్చినాక బంద్ చేసిండు బంద్ చేసినాక ఇంకో కొత్త కంపలు అయినాక కేసీఆర్ వచ్చి కొత్త కంపాలు పెట్టినాక మళ్ళీ ఇప్పుడు కొత్త కంపెనీ ఉన్నప్పుడు ఎట్లుందంటే మేము నంతరం నమ్మరు మేడం మా చుట్టాలు గారాలు మా బల్గా ఈ రోజు శీషాకాయ నలభై రూపాయలైనా నలభై ఐదు రూపాయలైనా ఆ నీళ్ళు పోసురు ఏదో పాలలాగా ఇస్తారు తాగుతారు వెళ్ళిపోతున్నారు ఈడ మాత్రం నమ్ముతున్నాం నా పేరు ఇంతవరకుగా నేను ఉన్న బస్సులు మేమే ఈడనే నేను బస్సు అంజయ్య అంటారు నేను వస్తుంటా పోతుంటా గౌడ్ అయితే ఎస్సీ మాది గౌడ్స్ కాదు ఎస్సీ మేము ఎన్నో మాట చెప్పాలి మేడం రోల్ మీద అన్యాయం చేయదు మేము ఇక్కడ బస్సు పోలం మా బస్సు బుడిగా జంగం బస్సు వెళ్ళడం మాది మేము చింతల బస్సు వెళ్ళాం మాకు ఏదైనా పంచాయతీ అయితే కేసు కళ్ళు కావాలి కేసు కళ్ళు అంటే మేము ఇట్లా చేస్తామంటే ఆడవి వాళ్ళు బాధ పడవద్దు ఎవరు పరిశాలు పడవద్దు మా బస్సు ఇలా ఆడవి పంచాయతీ అంటే అమ్మాయి దాగో రేపు పొద్దుగా మాట్లాడదామంటే ఆమె కేసు అది అది అవన్నీ తెలుసు అన్న అవన్నీ తెలుసు అన్న ఇప్పుడు కుక్కట్పల్లిలో కుక్కట్పల్లిలో ఏం జరిగింది అయితే మాకు కుక్కడ పిల్లలు మేడం కుక్కడ పిల్లల సంగతి ఇరుకైంది ఇట్లా కొంచెం మంది కలిపి గుల్ఫారం కలిపి ఇట్లాంటి మా దగ్గర మాత్రం అవి లేవు మేడం బస్సు ఏమైతుంది అది నాకు మేడం కలిపితే అంటే ఈ రోజు చనిపోతురు వాస్తవమే చనిపోతూరు గుల్ఫారాం ఎక్కుపోయిందా మంది నాకు తెలియదు రోజు చింతల బస్సులో ఈ రోజు నా వయసు యాభై రెండు ఏళ్ళు ఈడ బస్సులు ఇప్పటిదాకా చనిపోయింది కింద అన్ని చోట్ల కాదన్న ఆడ ఏం జరుగుంటది కళ్ళులో ఏం కలిపి ఉంటారు వాళ్ళు ఏం కలుపుంటారు దేనికోసం కలుపు అంటే ఈ రోజు కొందరు మత్తు ఎక్కువ కావాలంటే కొందరేమో వేరే వేరే కలుపుతారు మేము యొక్క చింతలు బస్సు వేరే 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 పేర్లే నాకు ఆ పేరు తెలియదు కుళ్ళే చెప్తాను గుల్ఫారం కొంచెం కలుపుతారు ఏం గుల్ఫారం అంటే కొంచెం చక్కెర అది ఉప్పులాగా వేస్తారు గుస్తుంటారు తాగుతారు వెళ్ళిపోతారు మేడం ఒకటి రెండోది ఏంటంటే ఎవడో కూడ్ర తాగుతాడు ఒకటి బీర్లో పోతాడు ఒకటి వైస్లో పోతాడు వాడు ఏడికెళ్ళి వస్తాడు మాకు గెలవదు పాపం వాడు వస్తాడు ఏదో కూర తిందాం ఏదో ఇక్కడ దాగుదాం వాడు వచ్చే వాడక ఏమంటారట ఈడు కళ్ళు తాయండు సార్ ఇది నోటి పాయింట్ మీరు చాలా చూస్తున్నాం బస్సు ఇలా ఆడపిల్లలు భయం పడుతున్నారు దయచేసి ఇది పబ్లిసిటీ ఏదో ఒక జగలేరు కుక్కడి పిల్లి కావచ్చు సికింద్రాబాద్ కావచ్చు ఏడన్నా కావచ్చు దయచేసి అందరినీ వేయ కూర ఇక్కడ బస్సులో ఉన్నాం ఫస్ట్ బస్సులో ఏం చేస్తామంటే టెన్స్ చేస్తాం ఇక్కడికి వచ్చి అయ్యా మీ కళ్ళు ఎట్లుంది మాకు దిప్పెట్ట ప్రతి ప్రతిరోజు చూస్తాం చెట్లు చెట్లు ఉన్నాయి కాజాగూడ ఉన్నాయి ఉప్పలు ఉన్నాయి సికింద్రాబాద్ ఉన్నాయి ఉన్నాయి చెట్లు లేవన్ గా కానీ లక్షల సీసాలు మొత్తం అంత సిటీ అంత సప్లై చేసే అంత చెట్లు ఉన్నాయి ఉన్నాయి బోర్డు నిజం చెప్పండి ఉన్నాయి అయితే అయితే ఈ రోజు చెట్లు ఉన్నాయి కానీ ఎక్కే ఉపాధి లేడు కాబట్టి ఆ ఎక్కే టైన్ లేడు ఈ రోజు లేనందుకు ఏం చేస్తున్నారు అంటే వేరే మన మీద కాంటాక్ట్ చేసుకొని వేరే ఎక్కిచ్చి తీసుకొని ఆ ఎవరైతే గౌడ్ సాంగంలో గౌడ్ సాంగంలో చెప్తున్నాం సార్ కళ్ళు కావాలి ఆడపిల్లలు ఉన్నారు పెద్ద మనుషులు ఉన్నారు వాళ్ళు బీర్లు తాగారు తాగారు కళ్ళు కళ్ళు తాగుతారు వాళ్ళు కొంచెం ఉంటారు లేబర్ ఉంటారు సార్ మీరు నమ్ముతారు నమ్మరు సార్ ఈరోజు ఒక రెండు వందలు పెట్టి కోటరు కొనటోళ్ళు లేబర్ లేదు నార్మల్ వ్యక్తి ఒక లేబర్ కొనాలంటే ఒక కళ్ళు కొంటాడు వాడు ఆ కళ్ళు తాగాలంటే జస్ట్ వాడు నిద్ర గురించి పోవాలి పండుకొని పొద్దుగాల డ్యూటీ ఇవ్వాలి అంతేగాని ఎటువై కంపెనీలో మేము కళ్ళు తాగాలి మేము మేము నిష కావాలంటే ఈ నిషలు ఈడ చింతలు బస్ కడతావాలి లేదు సార్ మేము సంఘం ఉంది ఇక్కడ కమిటీ ఉంది చింతాల ఆమె మన కవిత ఉంది కమిటీ ఉంది ఎవరు మీ ఇంతవరకు రాలేరు ఏం రాలేదు సార్ దయచేసి మీరు అనుకుంటు కుక్కడి పెళ్ళి అయింది సికింద్రాబాద్ లాంటివిడైతే లేదు మీరు అనుకో కంపౌండ్ లాంటివి ఎక్కువ అంటే జస్ట్ ఐటమ్ ఉంటది